ఈ సమాజంలో మొట్టమొదట స్త్రీ సైతం కూడా చదువుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి. మహిళలు బయటికి రాకూడదు, మహిళలు చదువుకోకూడదు. అదేవిధంగా మహిళలతో పాటు కూడా ఉన్నటువంటి కింది వర్గాలకు సంబంధించిన ప్రజలు ఎవరు చదువుకో చదువుకోకూడదు అనే ఒక మనువాద సిద్ధాంతంతో అనేక సంవత్సరాల పాటు కూడా, అనేక వందల సంవత్సరాల పాటు కూడా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళకి చదువు దూరమైనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో మొట్టమొదటిగా మహారాష్ట్రలో మహాత్మా జ్యోతిరావు పూలేకి సంబంధించి ఆ సతీమణైనటువంటి సావిత్రిబాయికి సంబంధించినటువంటి, అంటే పదమూడేళ్ల ప్రాయంలో పెళ్లి చేసుకొని పదమూడేళ్ల ప్రాయం నుంచే మనందరం ఇద్దరం కూడా సమాజానికి ఉపయోగపడాలా, సమాజానికి మన సేవలు అందించాలా, ఈ సమాజంలో మార్పు రావాలంటే మహిళ మహిళలు సైతం కూడా చదువుకోవాలని ఒక ఆలోచన చేసి తన భార్య అయినటువంటి, తన సతీమణైనటువంటి సావిత్రిబాయి పూలేకి చదువు చెప్పి అనేకమైన పాఠశాలలు పెట్టించినటువంటి మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే.